నమస్తే, welcome to Nikitha Kisan Seva Kendra Hyderabad. రైతు సోదరులందరికీ నమస్కారం. దేశవ్యాప్తంగా అధికంగా సాగు చేస్తున్న లాభదాయక పంటైన పచ్చిమిర్చి గురించి తెలుసుకుందాం. దీనికి అనుకూలమైన నేలలు ఇసుక నేల, ఎర్ర నేల. కానీ పచ్చిమిర్చి సాగులో ప్రధానమైన తెగుళ్ల సమస్య వల్ల రైతులు ఆందోళన చెందుతుంటారు. అందులో ముఖ్యంగా కాయ తెగులు, వేరు తెగులు, ఆకు తెగులు, కొమ్మ తెగులు. ఇవి బ్యాక్టీరియా, వైరస్, శిలీంధ్రాలు మరియు నేల సమస్యల వల్ల ఉంటాయి. వీటి వల్ల కొమ్మలపై మచ్చలు రావడం, కొమ్మలు బలహీనం అవ్వడం, చివరికి మొక్క ఎండిపోవడం మరియు ఆకులు ముడుచుకుపోయి పసుపు రంగులోకి మారడం, వేర్లు నల్లగా మారి మొక్క బలహీనంగా మారడం, కాయపై నల్లటి మచ్చలు రావడం వంటి లక్షణాలను గమనిస్తుంటాం. ఈ తెగుళ్ల సమస్యలను శాశ్వతంగా నివారించేందుకు మన నికితా ఆయిల్స్ అయిన ten X power all clear ను ఒక ఎకరాకు నూట నలభై లీటర్ల నీటితో కలిపి పంటపై స్ప్రే చేసుకోవాలి. ఈ రెండింటి ధర కేవలం వెయ్యి రూపాయలు మాత్రమే. వీటిని స్ప్రే చేయడం వల్ల కొమ్మ తెగులు, ఆకు తెగులు, కాయ తెగులు, వేరు తెగులు నివారించడమే కాకుండా మొక్క ఆరోగ్యంగా బలంగా ఎదగడానికి తోడ్పడుతుంది. అలానే మొదటి నుండి నికితా ఆయిల్స్ అయిన అమృత్, షైన్, పవర్, గ్రోవెల్ వాడుకోవడం వల్ల మొక్క ఆరోగ్యంగా మరియు వేరు వ్యవస్థ బలంగా తయారవుతుంది. అంతేకాకుండా చీడ పీడలు మరియు అన్ని రకాల తెగుళ్ల నుండి పంటను కాపాడి అధిక దిగుబడులకు సహాయపడుతుంది. దీనిని ఎకరాకు నూట అరవై లీటర్ల నీటితో కలిపి స్ప్రే చేయాలి. దీని ధర కేవలం పదహారు వందలు మాత్రమే. కావున వెంటనే డిస్ప్లే మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేసి మీకు కావలసిన మందులను ఆర్డర్ చేసుకోండి. ఇరవై నాలుగు గంటల్లో మీ దగ్గరలోని బస్ డిపోకి పంపిస్తారు. ఇలాంటి సమాచారం కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.